Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు గవర్నమెంట్ ఆఫ్ the Andhra Pradesh నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. దీనిలోని notification for the recruitment of the tailoring and instructor and grade two and wireman and పోస్టులు అవుట్సోర్సింగ్ పద్ధతి బేసిక్లో అయితే Central Prison నెల్లూరు నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. అంటే సెంట్రల్ జైలు నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనికి ఇక దీనిలో చూసుకుంటే కనుక మనకు Government of the Andhra Pradesh have the issued the vide the G O R T one nine hundred home the prison fire and department date of the పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై మూడు recruitment tailoring and instructor grade two కింద wireman and barber in the existing of the vacancy on the outsourcing basis Central Prison Nellore, అంటే సెంట్రల్ జైలు నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. దీనిలోని మనకు tailoring and wireman and barber పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఇక దీనిలోని క్వాలిఫికేషన్ అండ్ ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, దీనికి ఎంత శాలరీ అయితే మనం చూసుకోవచ్చు అంటే టైలర్ అండ్ ఇన్స్ట్రక్టర్ గ్రేడ్ టూకి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక tenth class or equivalent examination certification tailoring trade issued by the any I I T D L T and district level technical com committee from the recognization institute, must have the three years experience in the trade and tailoring. అదేవిధంగా దీనికి శాలరీ చూసుకుంటే కనుక పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంటుంది. అదేవిధంగా వైర్ మ్యాన్ చూసుకుంటే కనుక a certificate from the in training and institute in the trade of the electronics wireman must have three years experience in the trade and the electronics wireman. దీనికి శాలరీ చూసుకుంటే కనుక పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంటుంది. ఇక బార్బర్ చూసుకుంటే కనుక ఇది ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. Pass the seventh class and able to the read and write the Telugu, కంపల్సరీగా తెలుగు రాయడం చదవటం అయితే వచ్చి ఉండాలి. Must have experience of the one year in the hair cutting and styling the service the barber. కంపల్సరీగా అయితే వన్ ఒక సంవత్సరం అయితే హెయిర్ కటింగ్ అండ్ స్టైల్స్గా సర్వీస్ చేసే ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. Any other relevant the certification hair style the courses ఉంటే కనుక అవి కూడా సబ్మిట్ చేయవచ్చు. దీనికి శాలరీ చూసుకుంటే కనుక పదిహేను వేల రూపాయలు అయితే ఉంటుంది. దీనికి ఇక application have the invested the qualification qualified candidate above the post have not the crossed the age of the forty two వరకు అయితే నలభై రెండు సంవత్సరాల మధ్య వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా బిలో పద్దెనిమిది సంవత్సరాల నుండి అయితే ఎలిజిబిలిటీ లేదు. Age relaxation for the upper the limitation candidate S C, S T, B C, E W S for the five years up to maximum of the forty seven years. The maximum age shall be recruited the zero one ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. అంటే S C, S T, B B C, E W S category వరకు అయితే ఐదు సంవత్సరాల వరకు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. వాళ్ళైతే నలభై ఏడు సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక రూల్ ఆఫ్ రిజర్వేషన్ చూసుకుంటే కనుక, rule of reservation will the apply for the state government of the outsourcing employee rules force. అంటే అవుట్ సోర్సింగ్ ప్రకారం అయితే ఇది రూల్ ఆఫ్ రిజర్వేషన్ అయితే ఉంటుంది. ఇక functional of the tailoring and instruction grade two as per the following. దీనిలోని చూసుకుంటే కనుక providing training to the tailoring and placing the indents, maintenance of the records, timely employment indent, getting order from the local marketing, dress code as per directive by the superintendent of the jail, Central Prisons, Nellore. ఇక అప్లై చేసుకునే విధానం చూసుకుంటే కనుక candidate can be obtain of the application from the Central Prisons. ఈ అప్లికేషన్ ఫామ్ అనేది సెంట్రల్ జైలు నుండి అయితే మనం తీసుకోవాలి. The candidate in the person the shall be submit the fill application along with these enclosed maintain and a tables below the directly and uh, superintendent of the jails and Central Prisons, Nellore on or the before of the ఇది ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి సాయ ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే అప్లై సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఫ్రెండ్స్, దీనికైతే కంపల్సరీగా అయితే వాళ్ళు ఇచ్చిన అప్లికేషన్ ఫామ్ని అయితే మీరు ఫిలప్ చేసి దాంతోపాటు మీ సంబంధించిన డాక్యుమెంట్ని అటాచ్ చేసి డైరెక్ట్గా superintendent of the jail, Central Prisons అంటే సెంట్రల్ సూపరింటెండెంట్గా గారికి సెంట్రల్ జైల్లో అయితే సబ్మిట్ చేయాలి నెల్లూరులోని. అది ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రం ఐదు గంటల వరకు. ఇక అడ్రస్ చూసుకుంటే కనుక superintendent of the jai jailer Central Prisons, Nellore, superintendent of the jailer Central Prison, Kukkuturu village, Chemagudem post, Venkatachalam మండలం, S P S R D, Nellore district five two four three two zero అయితే ఉండాలి పిన్ కోడ్ నెంబర్. ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది. కాంటాక్ట్ ఎనీ డౌట్ ఉంటే కనుక కంపల్సరిగా కాంటాక్ట్ నెంబర్ కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. ఇంకా ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please, thank you, thank for watching.